మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు రాశిలో అధిక గ్రహాలు ఉంటూ వచ్చే జనవరి అంతా కూడా ఇప్పుడు ఫిబ్రవరి మాసం దగ్గరకు వచ్చేసరికి ఒక్కొక్కటిగా అంటే మూడో తేదీ బుధుడు రెండులోకి మారడు ధనస్థానంలోకి అండ్ ఐదో తేదీ శుక్రుడు పద్నాలుగో తేదీ రవి ఇరవై రెండవ తేదీ కుజుడు ఇలా ఒక్కొక్క గ్రహం మారుతూ వస్తూ ఉంటుంది దీనివల్ల ఏంటంటే స్ట్రెస్ ఏదైతే గతంలో ఉన్నటువంటిది స్లోగా తగ్గుతూ ఉంటుంది పదిహేడో తేదీ కల్లా పదిహేడవ తేదీకి మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ అనేది పెరుగుతుంటుంది అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది అయినప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మ వారికి భావిస్తూ ప్రధానంగా పదిహేడవ తేదీ తర్వాత నుంచి ఒకే మార్గంలో కాకుండా రకరకాల మార్గాల్లో ధనయోగం అనేది పెరగనుంది అయితే ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన యాప్స్ క్రియేట్ చేసేటువంటి వారికి కొన్ని అకల్ట్ రిలేటెడ్ మూలంగా కొన్ని రీసెర్చెస్ మూలంగా ధనయోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంది ప్రయత్న స్థానంలో పాపగ్రహం ఉండడం చాలా మంచిది పాప ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం ఉండడం కాబట్టి శని చక్కగా అక్కడ అనుకూలిస్తాడు కాకపోతే ఆరులో గురువు ఉన్నందుకు గురువులతోనే మిమ్మల్ని గైడ్ చేసేవారు లేకపోతే మీ యొక్క మంచి చెప్పేవారితో కూడా ఒక్కోసారి మీకు శత్రుఖాలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రెండు మూడు నాలుగు తేదీలు మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో లేదా మీ యాన్స్ట్రస్ ప్రాపర్టీ తాతగారి ఆస్తి విషయంలో తెలియని చిన్న ఘర్షణ వాతావరణం చూపిస్తుంది కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి అందులో ప్రధానంగా మీరు ఈ ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో కొంచెం ఏదైనా అగ్రిమెంట్ చేస్తున్నప్పుడు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి అదేవిధంగా ధనపరమైనటువంటి విషయాల్లో ఎలా అయితే అనుకూలత ఉంటుందో ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా ఖచ్చితంగా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి లలితా సహస్ర నామాలు ఎక్కువగా చేయండి ఫైనాన్షియల్గా మరింత అభివృద్ధి రావాలి అనుకుంటే కూడా ఎక్కువగా స్మరిస్తూ ఉండండి రెండవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు వచ్చినటువంటి ఎటువంటి ధన సంబంధించిన ఒకసారి దుర్గా దేవిని తలుచుకుంటూ మీకు వచ్చిన ధనాన్ని దుర్గాదేవి పట్టణ దగ్గర పెట్టి తీసుకుంటూ ఉంది వల్ల ఏమవుతుందంటే ఫైనాన్షియల్గా మరింత అభివృద్ధి రకరకాల మార్గాల్లో ధనం అనేటువంటిది రావడం ఇటువంటివన్నీ కూడా మీరు చూస్తారు చాలామంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలామంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది ఏర్పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపడి అయితే నైంటీ పర్సెంట్ ఆఫ్ పూర్వజన్మంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇటువంటి జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఉంది ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాక ఏం చేస్తాం చేస్తాను వైటమిన్స్కి వస్తుంది సమ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుండ అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా ఉందని అర్థం అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని అని తెలుసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడము దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడమో చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత రుణరోగ శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగా ధనాధిపతి కనుక బాగున్నట్లయితే చాలా మంది చోటు పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తున్నా ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది మరికొంతమందికి అసలు ఆయన పెద్ద చేసే అవసరం లేదు ముత్తాతలు ముత్తాతలు ఆ రకరకాల ప్రాపర్టీస్ వాళ్ళు ఉంటారు వాటి రెండుస్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తూ అదంతా పూర్వజన్మ కర్మలు అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఎక్కడ క్లాట్ ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలు తిమ్మిరిగి అయి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ ఆగిపోయింది మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదళ్ళలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ ఆగింది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిషాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వాళ్ళు స్నేహించుకోవడం ద్వారా బాగుంటుంది అదే విధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందితే మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే చేయాలి మనకి ఇవాళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది అని గురించి అంటే రుణాలు ఉన్నాయని రోగాలు ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు ఎలా అయిపోతున్నాం ప్రొఫెషన్లో ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండు కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీయండి మనం తెలియక ఏం చేస్తాం అంటే ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోక వెంటనే పోటీ స్కూల్ అయిపోతాడు అనేది పూర్తిగా అబద్ధం కొంత మీకు సపోర్టివ్గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమవుతుంది ఇంకా అని ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ఇస్తుంది సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా ఫలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు కనుక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనే కొడు సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర ప్రజ సేవిత అయ్యే నమహ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధని నమ చేసుకోండి అలాగే అది అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయ నమహాలు చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానురాజిత ఏ నమ అలా కాదు ఎంత ఏం చేస్తానో నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా నా భజంగిత నమ అని మనం చేసుకుంటారు ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు ఉద్యోగం రావట్లేదు ఓకే వివాహపుడు వివాహమే అనుకోండి ఓం సూత్ర శోభిత కందరాయ అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జన్మజాతంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతున్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో ఒక విత్తనం వేసిన చెట్టు వస్తుంది మొక్క ములుస్తుంది వస్తుంది మొరుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుంది ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఆ ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళ్తే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు పరుతుంది ఆయన ఒక క్లారిటీగా ఒక జ్యోతి లాగా చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతి శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్ర